చేసావా? ఎస్టిమేషన్ వేయలేదు. క్రాప్ హాలిడే ఎందుకయ్యా? బుర్రుందా అక్కడ నీకు? నువ్వు రివర్స్ టెండర్ల పేరు చెప్పి నందిని సురేష్ ప్రకాష్కి చెప్పి ఇద్దరిని బెదిరించి నీ రెడీ తీసుకుంటున్నావు. ఏంటో రివర్స్ టెండరింగ్? ఇవాళ రివర్స్ టెండరింగ్ నూట డెబ్బై ఆరు కోట్లతో ప్రాజెక్ట్ అయిపోయింది. ఇవాళ ఎనిమిది వందల యాభై కోట్లు అవుతుంది. రేపు కూటమి ప్రభుత్వంలో చేసి తీరుతాం, నీకులాగా మోసగాళ్ళం కాదు. ఇవాళ వరద పిఠాపురంలో ఉంటే నువ్వు ఎక్కడ తిరిగావా చెప్పండి? అక్కడ వరద ఉంది, ఎక్కువ నష్టపోయింది అక్కడ పిఠాపురం. గొర్రెగండి కోసింది, నక్కలగండి కోసింది, ఎక్కడికెక్కడ తెగిపోయాయి, ముప్పై నాలుగు గంటలు పడ్డాయి. నువ్వు ఎంత అందమైన కాలనీ కట్టావు, జగనన్న కాలనీ, నలభై ఎకరాలు, ఎకరా అక్కడ పదిహేను లక్షలు, నువ్వు కొట్టేసింది అరవై లక్షలు. చుట్టూ నీరు, మధ్యలో పేదవాళ్ళు. ఏ ఎందుకు వెళ్ళలేదు అక్కడ? మొన్న నేనే మా పవన్ కళ్యాణ్ వెళ్ళలేదా? నువ్వెందుకు వెళ్ళలేకపోయావు అక్కడికి? ఎందుకు నువ్వు కట్టిన కాలనీ కదా, ఎందుకు వెళ్ళలేకపోయావు? సుద్దగడ్డ కొండకాలువ గొల్లప్రోలు ముంచుతుంది కదా, అక్కడికి ఎందుకు వెళ్ళలేకపోయావు? ఇవన్నీ కూడా కథలు చెప్పక ప్రజలకి. ఐదేళ్ళు డ్యాన్స్ ఆడావు, టెండర్ వెళ్ళలేదు, మళ్ళీ నిండుకుండలాగా ఉంది ఏలేరు అంటున్నావు. ఆ రోజు ఉన్నది ఏలేరులో ఏడు టీఎంసీఏ, ఎనిమిది టీఎంసీ, తొమ్మిది టీఎంసీ. స్టీల్ ప్లాంట్ పోతే మాకు మిగిలేదు రెండు టీఎంసీ. అందులో నువ్వు తునికి దారాదత్తం చేసావు. ఇందులోంచి ఆరు వందల కోట్లు కాంట్రాక్ట్ పెట్టి లిఫ్టింగ్ తాండవ రిజర్వాయర్ మా నోట్లో మట్టి కొట్టావు. అంచేత నిన్ను నేనేమంటున్నానంటే ఈరోజు వరదలు రావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి అసమర్థత. ఈవేళ పిఠాపురం నష్టపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఈవేళ నేను అడుగుతా ఉన్నా, నీ ఎంపీకి కానీ, నీ ఎమ్మెల్యేకి కానీ, నీకు కానీ సిగ్గు సెర ఉంటే కాపు నేస్తానికి వచ్చావు కదా గొల్లప్రోలు, చెప్పావు కదా నూట అరవై కోట్లు ఇస్తున్నాను అని. ఎక్కడ పోయినాయి నూట అరవై కోట్లు? ఎందుకు ఇవ్వలేదు నువ్వు? టెండర్ పిలిచావా? ఎస్టిమేషన్ వేయించావా? ఎందుకయ్యా నాటకాలు, అబద్ధాలు చెప్పు. చంద్రబాబు ఏ రోజు కూడా పిఠాపురానికి నష్టం జరగలేదు. అన్ని రకాలుగా చంద్రబాబు ఆదుకున్నాడు. ఇరిగేషన్కి పిఠాపురానికి రెండు వేల రెండు వందల కోట్లు ఇచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు. ఈరోజు ఈ నియోజకవర్గంలో పుష్కర ఎత్తిపోతల పథకం చంద్రబాబు నాయుడు, సాగర్నాడు ఎత్తిపోతల పథకం చంద్రబాబు నాయుడు, పురుషోత్తపట్నం చంద్రబాబు నాయుడు, ఎక్కడ ఎక్కడ చేసా ముసురుమిల్లి చంద్రబాబు నాయుడు, పట్టిసీమ చంద్రబాబు నాయుడు, పోలవరం డెబ్బై శాతం పనిచేసింది చంద్రబాబు నాయుడు. వన్ అవర్ అంబటి రాంబాబు నువ్వు కలిసి డయాఫ్రామ్ వాళ్ళు పగలగొట్టి నాశనం చేసి వరదలు వచ్చేలాగా చేశారు మీరు. ఇవాళ వరదలకు కారణం నీ పరిపాలన, నీ టైమింగ్స్ ఏంటంటే ముఖ్యమంత్రికి పది గంటలకు వస్తావు ఆఫీస్కి, ఐదు గంటలకు close, Saturday close, Sunday close, మళ్ళీ కోర్టు హాలిడేస్, కోర్టు వాయిదాలు క్లోజు. చంద్రబాబుకి అది కాదు. ఈవేళ చంద్రబాబు నాయుడు విజయవాడ నడిబొడ్డులో బస్సులో పండగ పబ్బం లేకుండా ఈవేళ చంద్రబాబు ఇవాళ విజయవాడ ప్రజల్ని ఆదుకున్నాడు. నువ్వు బోట్లతో కూర్చో కొట్టి రాజకీయం చేసిన ప్రజల్ని ఆదుకున్నాడు. అదే చంద్రబాబు. హుద్హుద్ తుఫాన్ వస్తే విశాఖపట్నాన్ని వారం రోజులుండి ప్రజల్ని హత్తుకున్నాడు. అదే చంద్రబాబు. ఏ రోజున వచ్చావా బయటికి? ముఖ్యమంత్రిగా వచ్చా? ఈవేళ పదవి కోసం వస్తున్నావు, మళ్ళీ ముఖ్యమంత్రి కోసం వస్తున్నావు. లిక్కర్ ఆదాయం తగ్గిపోయింది, మళ్ళీ ఎప్పుడు ఎక్కేయాలని వస్తున్నావు. ఏమయ్యా వచ్చి రెండు నెలలు అవ్వలేదు, పథకాలా నీకు పదివేలు, నీకు పదివేలు, ఏమన్నా ఈ పిచ్చెక్కిందా? పదివేలు కావాలంటే నిన్ను కూడా స్కీమ్లో పెట్టుకుంటాం జగన్ రెడ్డి, అన్నీ ఇస్తాం. చంద్రబాబు చెప్పిన కూటమి ప్రభుత్వం మాటలు అన్నీ ఇస్తాం, ఏది వదలం. పేదవాళ్ళ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం. నీకులాగా ధనవంతుల ప్రభుత్వం కాదు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మీరు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా పదమూడు లక్షల కోట్లు అప్పు చేసిన వ్యక్తి ఎవడన్నా ఉన్నాడంటే ఈ ప్రపంచంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి. పదమూడు లక్షల కోట్ల అప్పుతో చంద్రబాబు నాయుడు ఈవేళ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ మూల వేసిన ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ పట్టిసీమ అవనండి, పురుషోత్తపట్నం అవనండి, పోలవరం అవనండి, భుజాల మీద వేసుకుని డెబ్బై ఐదేళ్ల వయసులో పనిచేస్తున్నాడు. ఈవేళ చంద్రబాబుని విమర్శించడానికి సిగ్గుండాలి, చూసి నేర్చుకోవాలి.